నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతోమంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమో నమః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఓం హ్రీం సూర్యాయ నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ మకర సంక్రాంతి ప్రతి ఒక్కరికి కూడా విశేషమైనటువంటి భోగభాగ్యాలని, ఆనందకరమైనటువంటి విశేష సంపదలని, గృహ వస్తు వాహనాదులని, విద్య, వివాహ, సంతాన, వ్యాపార సమస్త యోగాలని ప్రసాదించాలని కోరుకుంటూ, అలాగే మనకి ఈ జనవరి మాసంలో పదమూడు, పద్నాలుగు, అలాగే పదహారు, పదిహేడు ఈ నాలుగు తేదీల్లో అంతరిక్షంలో పరిభ్రమిస్తున్నటువంటి సూర్యగ్రహ, బుధగ్రహ, కుజగ్రహ, శుక్రగ్రహాలు ఈ నాలుగు గ్రహాలు కూడా ధనస్సు రాశిలో ఉన్నటువంటి చతుర్గ్రహ కూటమి నుంచి కర్మస్థానమైనటువంటి మకర రాశిలోకి ఈ నాలుగు గ్రహాలు కూడా ఆ యొక్క తేదీల్లో సంచారాన్ని మొదలు పెడతాయి. అంటే ఒకే ఇంట్లో ఈ నాలుగు గ్రహాలు చక్కగా ఉత్తరాషాఢ నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలలోను, శ్రవణ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలోను, అలాగే ధనిష్టా నక్షత్రము ఒకటి రెండు పాదాలలో చక్కగా కొన్ని గ్రహాలు ముప్పై రోజులు, కొన్ని గ్రహాలు ఇరవై ఆరు రోజులు, ఇంకొక గ్రహము నలభై మూడు రోజులు కూడా తమ యొక్క సంచారాన్ని కావిస్తూ ప్రతి ఒక్కరికి కూడా చైతన్యవంతమైనటువంటి సంతృప్తికరమైనటువంటి యోగాలని ప్రసాదించాలని, అంతరిక్షంలో ఆ నాలుగు గ్రహాల యొక్క కలయిక ప్రపంచానికి, మన యొక్క భూమికి, అలాగే పంచభూతాల ద్వారా ఈ భూమిలో ఉన్నటువంటి మనతో పాటుగా జీవరాశులన్నిటికీ కూడా సమస్తము సుభిక్షంగా ఉండేలాగా కోరుకోవాలి. అందరూ కూడా ఆ సూర్యనారాయణ స్వామిని అందరము కూడా వేడుకొనాలి. ముఖ్యంగా మనకి జనవరి మాసంలో చాలా విశేషమైనటువంటి పండగ మకర సంక్రాంతి. మనకి రెండు ఆయనాలు ఉంటాయి, ఉత్తరాయణము, దక్షిణాయనము. ఈ ఆయనములు చాలా విశేష ప్రాచురణ. అంటే భూమి ఒక సైడ్ నుంచి, దక్షిణం నుంచి ఉత్తరం వైపుకి ఆరు రాశులు దాటి వచ్చేటటువంటి మహాయోగ్యకరమైనటువంటి దేవతా సంచార పరమైనటువంటి యోగకాలము ఈ ఉత్తరాయణ పుణ్యకాలము. అంటే దేవతలందరికీ కూడా చాలా విశిష్టమైనటువంటి ఆనందకరమైనటువంటి యోగాన్ని ఇచ్చేది ఉత్తరాయణం. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలోనే బ్రాహ్మణులు ఉపనయనాదులు చేసుకోవటము, మంత్రోచ్చారణలు ప్రారంభం చేయటం, గాయత్రి ఉపాసనా శక్తి లభించటము, అలాగే చాలామంది దేవాలయ ప్రతిష్టలన్నీ కూడా ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలోనే ఆచరిస్తారు. కాబట్టి సూర్య భగవానుడు ఉత్తరాయణము పుణ్య ఈ యొక్క మకర రాశిలో ఈ జనవరి మాసము రెండు వేల ఇరవై ఆరో నెల సంవత్సరంలో పద్నాలుగో తారీఖు మధ్యాహ్నమని, పద్నాలుగో తారీఖు సాయంత్రమని కొంతమంది ఆ పంచాంగకర్తలు రాశారు. కాబట్టి మనకి పద్నాలుగో తారీఖు మధ్యాహ్నము రెండు గంటల నుంచి ప్రారంభమవుతుంది. డిగ్రీస్ వైజు మనకు ఆ డిగ్రీస్ అనేది చాలా ప్రధానమైనటువంటివి. ఈ డిగ్రీస్ వైజు కూడా పద్నాలుగో తారీఖు మధ్యాహ్నమే ప్రారంభమవుతోంది. ఒక రాశిలోంచి ఇంకో రాశికి మారేటటువంటి సమయము పద్నాలుగవ తారీఖు మధ్యాహ్నము రెండు గంటల తర్వాత మాత్రమే సూర్య భగవానుడు మకర రాశిలోకి అడుగు పెడుతున్నాడు. కాబట్టి మనకి పదిహేనవ తారీఖున, అప్పటికే అపరాహ్నం అయిపోతుంది కాబట్టి పదిహేనవ తారీఖున మకర సంక్రాంతి పండుగను చేసుకుంటారు. పద్నాలుగవ తారీఖున భోగాన్ని ప్రసాదించేటటువంటి భోగి పండుగని, పదిహేనవ తేదీన చక్కగా మకర సంక్రాంతి పండగని, పదహారవ తేదీన పశుపక్షాదుల్ని పూజించేటటువంటి అత్యంత వైభవవంతమైనటువంటి కనుమ పండుగని కూడా అందరూ జరుపుకుంటారు. కాబట్టి ఈ విశేషమైనటువంటి పండగ మరి మకర సంక్రాంతి పురుషుడు అంటారు. ఈ మకర సంక్రాంతి పురుషుడు యొక్క నామధేయము, అలాగే ఆయన ఏ వాహనం మీద ప్రయాణం చేస్తే మంచి ఫలితాలని, ఆయన చేతిలో ఏ ఆయుధాన్ని ధరిస్తే ఏ ఫలితాలు వస్తాయి, అట్లాగే ఆయనకి కలిగినటువంటి నామధేయము, ఆయన ప్రవేశించేటటువంటి నక్షత్ర సమయము, ఇవన్నీ కూడా ప్రపంచాన్ని శాసిస్తూ ఉంటాయి. మకర సంక్రాంతి పురుషుడు అంటారు. కాస్త మనం ఆ విషయాన్ని తెలుసుకొని, ముఖ్యంగా ఈ మకర రాశిలో ఉన్నటువంటి చతుర్గ్రహ కూటమి, ముఖ్యంగా ఆదివారము అమావాస్య రోజున చంద్రుడు కూడా ఈ నలుగురితో కలిసేసరికి ఆ పద్దెనిమిదవ తారీఖు ఆదివారం అమావాస్య పూర్వాషాఢ నక్షత్రము, ఉత్తరాషాఢ నక్షత్రము, మరి అత్యంత యోగకరమైనటువంటి కాలము. ఏ ఉత్పాతాలు జరిగినా, ఏ రకమైనటువంటి కాలమైనా సరే దానికి లోబడి ఉంటుంది. కాబట్టి ఆ యొక్క పద్దెనిమిదవ తారీఖున చాలా విశేషమైనటువంటి భగవత్ శక్తిని మనందరం కూడా పెంపొందించుకుంటూ ఆ లోకానికి అట్లాగే మన యొక్క భూ దేవతకి కూడా ఎటువంటి దుర్భిక్షము ఉత్పాతాలు లేకుండా, ఏ జీవరాశికి మనలాంటి జీవులకి కష్టాలు నష్టాలు కలగకుండా చక్కగా కాపాడమని మకర సంక్రాంతి రోజున, అలాగే మనకి పద్దెనిమిదవ తేదీన ఆదివారం అమావాస్య రోజున కూడా భగవత్ పారాయణ చేయటం చాలా విశేషమైనటువంటిది. మరి ఈ ఈ యొక్క అమావాస్య రోజున చాలామంది సముద్ర స్నానం చేస్తారు. ఆ తదుపరి నుంచి మనకి మాఘమాసం ప్రారంభమవుతుంది. మరి మాఘమాసంలో కూడా నిత్యము స్నానాలు చేస్తూ ఉంటారు. అట్లాగే మనకి మాఘమాసంలో శ్రీ పంచమి వస్తుంది, భీష్మ ఏకాదశి వస్తుంది. అట్లాగే మనకి ముఖ్యంగా మహాశివరాత్రి, మాస శివరాత్రి వస్తుంది. అట్లాగే మాఘమాసంలోనే శని దోషాలు పోవటానికి, ఏలినాటి శని పోవటానికి మరి శని శని యొక్క జయంతి వస్తుంది. ఇట్లా ఎన్నో రకాల పండగలకి మూలము మరి మాఘమాసము. కాబట్టి మనము చతుర్గ్రహ కూటమి ఏ ఏ రాసుల వారికి, పన్నెండు రాసుల వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకునేటటువంటి ముందు మరి సంక్రాంతి పురుషు యొక్క లక్షణము స్వల్పంగా తెలుసుకుందాము. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వచ్చేటటువంటి జనవరి మాసంలో పుష్యమాసము బహుళ ఏకాదశి బుధవారం అనగా పదిహేనవ తేదీన జనవరి పదిహేను అనురాధ నక్షత్రంలో గండయోగంలో కౌలవకరణంలో సింహలగ్నంలో మరి మధ్యాహ్నము రాత్రి పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఆరవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నలభై మూడు నిమిషాలకి సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తారని భుట్టే దైవజ్ఞ గారి పంచాంగం ప్రకారం చెబుతున్నానండి. రకరకాల పంచాంగాల్లో రకరకాలుగా ఉంది. మరి మనకి ఈ డిగ్రీస్ వైజ్ అయితే కనుక మధ్యాహ్నము పద్నాలుగో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకనే ఉంది కాబట్టి మనకి సంక్రాంతి అనేది పదిహేనో తారీఖే మనందరం నిర్ణయించుకుందాం. మకర సంక్రాంతి రోజున తిథి ఏకాదశి అవ్వటం జనమంతా కూడా అనురాగాలతో ఉంటారు. బుధవారం కావటం సుభిక్షము. అనురాధ నక్షత్రంలో ఆయన మకర సంక్రాంతి
నమ్మకం అమ్మ లాంటిది.
మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతోమంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
పురుషుడు రావటం సువృష్టి, మంచి వర్షా వర్షాలు పడతాయి. సింహలగ్నము మరి పురుష చింత అంటే పురుషులకి కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. అట్లాగే ఇది మనకు ఉన్నటువంటి రోజులో ముప్పై ముహూర్తాలలో పద్దెనిమిదవ ముహూర్తం అయితేసరికి మహాసౌఖ్యప్రదంగా ఉంటుంది. ఈ సంక్రాంతి పురుషుడు ఎనిమిది విశాలమైనటువంటి నేత్రాలు, ఎనిమిది వ్రేలాడే కనుబొమ్మలు, నాలుగు పొడవైన ముక్కులు, ఎనిమిది భుజాలు, నాలుగు ముఖాలు, ఎనిమిది చెవులు కలిగి వంద యోజనాల ఎత్తు, పన్నెండు యోజనాల వైశాల్యం కలిగి ఉంటాడు. కాబట్టి ఈయన ముఖ్యంగా సంక్రాంతి పురుషుడు మంద అనేటటువంటి పేరు కలిగినటువంటి నామధేయం కలిగినటువంటి మకర సంక్రాంతి పురుషుడిగా రావటం వలన రాజులకి అరిష్టము, కుంకుమ స్నానము ఆచరించటం వలన రాజులకి అరిష్టము, విచిత్రమైనటువంటి వస్త్రాన్ని ధరించుట చాలా శుభకరము, కస్తూరి గంధముని అలుముకోవటం వలన యుద్ధ భయాలు, కమల పుష్పము ధరించుటచే యశోవృద్ధి, వెండి ధారణచే రజత నాశనము అంటే వెండి రేటు పెరగటము అలా జరుగుతుంది. రాగి పాత్రలో భుజించుడితే తామ్రనాశనము, భక్ష్యములు తినుచే దుర్భిక్షము, మామిడి పండు తినుచే సుఖము, వరాహము అనేటటువంటి వాహనాన్ని చేసుకోవటం ద్వారా మూషికములకి అనగా ఎలుకలకి కీడు, కత్తి ఆయుధాన్ని పట్టడం వలన యుద్ధ భయాలు కలుగుతాయి. పీతవర్ణము కలిగినటువంటి గొడుగుచే పీత వస్తు నాశనము కలుగుతుంది. పద్మము ధరించుటచే రాజులకి శుభము కలుగుతుంది. ఉత్తర దిక్కుతో ప్రయాణము వలన ఉత్తరాది రాష్ట్రములకు నష్టము కలుగుతుంది. సిగ్గు వలన ఆయన సిగ్గుపడటం వలన సౌఖ్యము కలుగుతుంది. యవలు అక్షతలచే నష్టము కలుగుతుంది. మరి ముఖ్యంగా ఈయన కృష్ణపక్షంలో అంటే బహుళ కృష్ణపక్షంలో సుభిక్షము కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క సంక్రాంతి పురుషుడు విశేషమైనటువంటి భోగభాగ్యాలను ప్రసాదించాలని కోరుకుంటూ అందరికీ మకర సంక్రాంతి పురుషుడి యొక్క అనుగ్రహం కలగాలని ఆశీర్వదిస్తూ మరి ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని ఈ నెలల్లా కూడా అందరూ విష్ణుమూర్తి సహస్రనామాన్ని నిత్యము ఒక్కసారైనా ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పాటించండి. ముఖ్యంగా ఆరోగ్యము, ఉద్యోగము, అట్లాగే కలహాలు, కుటుంబ సమస్యలు, ముఖ్యంగా బుద్ధి చెడుట వలన కలిగేటటువంటి విపరీతమైనటువంటి నష్టాలు, వ్యాపార అధోగతి పాలయ్యేటటువంటి పరిస్థితుల నుంచి పక్కకి నెట్టుకోవటము, అట్లాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత కోసము విష్ణు సహస్రనామం చదవండి, ఆదిత్య హృదయ స్తోత్రం చదవండి. ఇవన్నీ కూడా మనకి అన్ని రాశుల వారికి లభిస్తాయి, అన్ని నక్షత్రాల వారికి లభిస్తాయి. ఏదేమైనప్పటికీ ఈ ద్వాదశ రాశుల వారికి, ఏ ఏ రాశి వారికి ఈ నాలుగు గ్రహాలు మకర రాశిలో చతుర్గ్రహ కూటమి వలన కలిగేటటువంటి శుభాలు ఏమిటి, ఇబ్బందికరమైన పరిస్థితులు ఏమిటో మనం తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ నమః. మేషరాశి. మేషరాశి వారికి ఈ జనవరి మాసంలో మకర రాశిలో రవి, కుజ, బుధ, శుక్ర ఈ నాలుగు గ్రహాలు కూడా మాసగ్రహాలు అంటారు. ఇవి నెల నెలకి కూడా రాసులు మారుతూ ఉంటాయి కాబట్టి వీటి యొక్క ప్రభావము, వీటికి కలిగినటువంటి కారకత్వాలు మేషరాశి వారికి చాలా చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులను కలుగజేయాలి. లేకపోతే ఈ నాలుగు గ్రహాలకి కలిగినటువంటి సిగ్నిఫికెన్సెస్, కారకత్వాల వలన వీరికి ఎన్నో రకాలైనటువంటి ఆటంకాలు, ఇబ్బందులు, సమస్యలు కలిగే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా మేషరాశి వారికి ఈ నెల పద్నాలుగో తేదీ పదమూడో తేదీ నుండి దాదాపుగా ఫిబ్రవరి మూడో వారం ఇరవై నాలుగో తేదీ వరకు కూడా, మరి అందులో ముఖ్యంగా ఫిబ్రవరి పదహారు పదిహేను వరకు కూడా నాలుగు గ్రహాల యొక్క ఒత్తిడి అధికంగా ఉంటుంది. మేషరాశి వారికి ఇది అనుకూలమైన సమయంగానే మనం భావించాలి. ఎందుకంటే సూర్య భగవానుడు పదో రాశిలో కర్మస్థానంలో ఉండటము, ఉద్యోగస్తులకి ఉద్యోగాదుల కోసం వేటాడేటటువంటి వారికి ఉద్యోగ పరిస్థితుల్లో సరిగ్గా అమరిక లేక ఇబ్బంది పడేటటువంటి వారు, వారికన్నా పెద్ద ఉద్యోగ ఉద్యోగస్తుల వలన ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, ఎవరైతే కొత్త కొత్త ఉద్యోగాలకి ఎన్నో ప్రయత్నాలు చేసి విసిగెత్తి ఉన్నారో, అట్లాగే ఉద్యోగాలకి సంబంధించి ఎవరికైతే పెన్షన్స్ రావాలనుకుంటున్నారో వారు ఎంత చేసినా కూడా ఉద్యోగాల్లో ఎదగలేక, ప్రమోషన్స్ లేక చతికిల పడుతున్నారో వారందరికీ కూడా ఈ సూర్య భగవానుడు ఎప్పుడైతే పద్నాలుగో తేదీ రోజున మకర రాశిలోకి వస్తాడో అత్యంత యోగకరమైనటువంటి ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగంలో ప్రమోషను, కర్మబద్ధమైనటువంటి జీవితము, ఆత్మశక్తి పెరగటము, ఆత్మనిగ్రహంతో స్వయం కృషితో విశేషమైనటువంటి మరి ఆ సోల్ ఆఫ్ ఎనర్జీని వారికి వారే క్రియేట్ చేసుకోవటము, నేను ఈ విధంగా బతకాలి అనేటటువంటి ప్రణాళికతో ముందుకు వెళ్ళటము జరిగే అవకాశం ఉంటుంది.
అట్లాగే రాజులతో సరిసమానమైనటువంటి మనకి పాలిటి పొలిటీషియన్స్ ఉంటారు. మరి ఈ పొలిటీషియన్స్లో కార్పొరేటర్స్ నుంచి పిఎం వరకు ఎవరైతే మధ్య అందరూ ఉంటారో వారందరికీ యోగకారకమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. అంటే వారికి ఉన్నటువంటి ఆలోచన శక్తి కావచ్చు, వారికి ఉన్నటువంటి వైవిధ్యకరమైనటువంటి మొండితనము, పెంకితనము, అధికారము, వారికి ఉన్నటువంటి దర్పము, అహంకారపూరితం, అంటే అహంకారం అంటే నెగిటివ్ కాదు, అహంకారపూరితమైనటువంటి శ్రద్ధ, అవతల వారి చేత పని చేయించుకునేటటువంటి నేర్పు, ఆ ఉద్యోగంలో విశేషమైనటువంటి, అంటే ఎవరు ఏ ఉద్యోగం చేసినా ఆ ఉద్యోగంలో చాలా చాలా గొప్ప లక్షణాలతో కూడినటువంటి అధికార ప్రాప్తి కలుగుతుంది. అట్లాగే అధికారుల వలన మన్ననలు పొందుతారు, అధికారులచే కీర్తింపబడతారు, రాజ సన్మానాలు కలుగుతాయి మేషరాశి వారికి. కాబట్టి ముఖ్యంగా దీంట్లో ఈ మేషరాశికి అధిపతి అయినటువంటి కుజగ్రహము, ఈయన చాలా ఇంపార్టెన్సు. వీరు కొన్ని నెలల బట్టి చాలా చాలా ఇబ్బందులు పడుతున్న వారికి కుజుడు తన యొక్క ఉచ్చస్థితి అయినటువంటి మకర రాశిలో అడుగుపెట్టడం వీరందరికీ ఆరోగ్యప్రదాయకం. వీరు ఏదైతే పట్టుకుంటారో దాన్ని విడవకుండా చాలా గొప్ప లక్షణాలు కలిగినటువంటి ఆ మొండి పట్టుదలతో ధైర్యము, పరాక్రమము, సాహసము, వీరికి ఉన్నటువంటి అత్యంత చేతనత్వమైనటువంటి విశేషమైనటువంటి ధైర్య సాహసాలతో కూడినటువంటి ఆత్మనిగ్రహ శక్తిని వారు ప్రదర్శించుకొని తెలివితేటలు, ఎందుకంటే అదే రాశిలో బుధుడు కూడా ఉన్నాడు, తెలివితేటలతో కూలిచిన కూలినటువంటి మంచి ఆలోచన శక్తి, వాక్పటిమతో కూడి వారు వారు విశేషమైనటువంటి ప్రజ్ఞ, తెలివితేటలతో కూడి ధనం వైపు పరిగెత్తేటటువంటి ఛాన్స్ కలుగుతుంది. నాకు ఈ విధంగా ఉద్యోగం చేస్తే విశేషమైనటువంటి ధనము రావాలి, లేకపోతే నాకు పెన్షన్స్ కంపల్సరీ ఈ నెలలో రావాలి, లేకపోతే గవర్నమెంట్ సహాయ సహకారాలు నాకు అందాలి, లేకపోతే నాకు ఉన్నటువంటి ఆలోచన శక్తి ఇంకా డెవలప్ చేసుకోవాలి, కొత్త కొత్త విశేషమైనటువంటి ప్రోగ్రామ్స్లో నేను ఇన్వాల్వ్ అవ్వాలి, ఇట్లా విశేషమైనటువంటి ధైర్యముతో కూడినటువంటి, పట్టుదలతో కూడినటువంటి యాటిట్యూడ్స్, యాంబిషన్స్తో కూడి వీరు చాలా ముందుకి పరిగెత్తగలిగేటటువంటి సమయము ఇక్కడ ఆసనమవుతోంది. అట్లాగే సైన్యాధ్యక్షులు, లేకపోతే సైనికాధికారులు, పోలీస్ వ్యవస్థ, సిఐడి వ్యవస్థ, అంతర్గతంగా గవర్నమెంట్తో లింక్ ఉన్నటువంటి మరి పోలీస్ వ్యవస్థలో ఎంతోమంది ఉంటారు, సిబిఐ వాళ్ళు కావచ్చు, సిఐడి వాళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ కూడా మంచి యోగకాలం అని చెప్పుకోవాలి. వైద్య శాస్త్రంలో అయితే కదా గొప్ప గొప్ప, అంటే వైద్యశాస్త్రాన్ని అభ్యసించి వైద్యశాస్త్రంలో మాకంటూ ఒక ప్రజ్ఞా పాఠకాలు రావాలనుకున్న వాళ్ళకి, ఆ వైద్యులకి చాలా యోగకలమైన యోగకారకమైనటువంటి గుర్తింపు లభిస్తుంది. ఇది మంచి సమయంగా కూడా భావించాలి. వ్యాపారస్తులకైతే అఖండమైనటువంటి ధన సంపదలు కలుగుతున్నాయి. అయితే ఈ మేషరాశి వారికి కాస్త భార్యాభర్తలకి కొంచెం అను అను ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అంటే ఉద్యోగ వ్యవస్థలో ఇరువురి మధ్య సరైనటువంటి ఒకరికి ప్రతిభ ఉంటే ఒకరికి ఉండక ఒకరి మీద ఒకరికి ఈర్ష్య ద్వేషాలు కలిగి వారి మధ్య చిన్న అపశృతి కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి భార్యాభర్తలు కొంచెం అనుకూలంగా ఉండాలి. అట్లాగే కొంతమందికి మేషరాశి వారికి నేత్రపరమైనటువంటి ఇబ్బందులు కలగటము, ఆపరేషన్స్ జరిగి సక్సెస్ అవ్వటం అనేటటువంటిది కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఎవరైతే నరఘోష, దృష్టి దోషాలు వ్యాపారంలో కావచ్చు, వారు చేసే ఉద్యోగంలో కావచ్చు, వారి యొక్క గృహంలో కావచ్చు, లేదా వీరి ఆరోగ్యం క్షీణింపజా క్షీణింపజేయటానికి ఎవరైతే పన్నాగాలు పన్నారో అది అన్నదమ్ములు కావచ్చు, అక్కచెల్లెలు కావచ్చు, కుటుంబ వ్యవస్థలో బంధువులు కావచ్చు, ఎవరైతే రకరకాల విన్యాసాలు చేసి ఉన్నారో అవన్నీ కూడా తొలగిపోయి మేషరాశి వారికి అత్యంతమైనటువంటి యోగ ఆరోగ్యము సంప్రాప్తిస్తుంది. కాబట్టి ధనపరంగా అయితే కనుక వీరి వీరు కనుక తెలివితేటలతో, ధైర్య ప్రజ్ఞలతో తమ యొక్క వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఎవరైతే గట్టిగా ప్రయత్నం చేస్తారో వారందరికీ అత్యంత శుభప్రదమైనటువంటి ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి కలుగుతున్నాయి. వ్యవసాయదారులకు కూడా అత్యంత యోగకరమైనటువంటి కాలము ఈ నలభై ఐదు రోజులు. ముఖ్యంగా వైద్యశాస్త్రము, వ్యవసాయదారులు, అట్లాగే యంత్ర సామాగ్రి తయారు చేసేవాళ్ళు, అది మిషన్ మిషనరీస్ అంటే పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తల వేత్తలకు అందించేటటువంటి మిషనరీసు, దానికి సంబంధించినటువంటి అంటే ఏదైనా గూడ్స్, మిషనరీ గూడ్స్ కానీ, లేకపోతే పత్తి వ్యాపారము కానీ, ఇనుముకి సంబంధించిన వ్యాపారము, వీటికి సంబంధించి ఏ వ్యాపారస్తులైనా సరే చేసేటటువంటి మధ్యవర్తిత్వాలన్నీ కూడా సక్సెస్ పొంది అఖండమైనటువంటి ధన సంపాదన వీరికి కలుగుతుందని చెప్పవచ్చు. గృహము, గృహయోగాలు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలకైతే కనుక అత్యంత యోగకరము ఈ మేషరాశి వారికి. కాబట్టి ఈ ఏదైతే గృహ కట్టడాలు గవర్నమెంట్తో ఇంటర్ రిలేట్ ఎవరైతే గవర్నమెంట్ నుంచి మాకు గృహము రావాలి, స్థలము రావాలి అని ఎప్పటి నుంచో పాకులాడుతున్నారో దానికి గవర్నమెంట్ సైన్ చేయటం, దాని ద్వారా వారికి గృహయోగం కలగటం, ఇలాంటివన్నీ కూడా విశేషమైనటువంటి లాభాలు కలుగుతున్నాయని మేషరాశి వారికి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ముఖ్యంగా ఈ మేషరాశి వారు సాధ్యమైనంత వరకు కూడా ఇవన్నీ కలగాలి అంటే ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పారాయణ చేయండి. మిగతా గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నా అవన్నీ అనవసరము. ఈ చతుర్గ్రహ కూటమి మేషరాశి వారికి అత్యంత సిరి సంపదల్ని, ఆరోగ్యాన్ని, ఉన్నత ఉద్యోగ పదవుల్ని, ఆ కీర్తి ప్రతిష్టల్ని, వీరికున్న తెలివితేటలతో మంచి ఆ గవర్నమెంట్ నుంచి, ఆర్గనైజేషన్స్ నుంచి కూడా మంచి యోగాలని ప్రసాదిస్తూ కీర్తి సన్మానాలు జరిగేటటువంటి అవకాశం తప్పకుండా లభిస్తుందని గమనిస్తూ నిత్యము ఆదిత్య హృదయం చదవండి, ఉద్యోగంలో అభివృద్ధిని సాధించండి. ఓం నమో నారాయణాయ నమః.